చూడొచ్చు మీరు, ఇది తాజ్కృష్ణ హోటల్. ఇక్కడ మేము శనివారం నాడు అయితే వెళ్ళిన సాయంత్రం నాలుగు గంటలకు అట్లా. ఇక్కడ బంగారం ఎగ్జిబిషన్ అయితే ఉంది పదమూడు నుంచి పదిహేనో తారీఖు వరకు. ఇక్కడ చూడండి, ఇవన్నీ మేమైతే తీసుకున్నామని వెళ్ళినాం, ఏదో చిన్న ఐటమ్ ఏదైనా ఉంటుందేమో అని చెప్పి చైన్ లాంటిది. కానీ ఇక్కడ పోయిన తర్వాత మాత్రం మొత్తం పెద్ద పెద్ద ఐటమ్సే ఉన్నాయి. అన్ని ఆరాలు, వడ్రాలు ఇలాంటివన్నీ చాలా ఎగ్జిబిషన్లో దగ్గర దగ్గర ఇరవై వేల డిజైన్స్తో ఈ దీంట్లో అయితే ఎగ్జిబిషన్లో పెట్టారు. మొత్తం చూడొచ్చు మీరు ఇవన్నీ. వచ్చిన పబ్లిక్ చాలామంది షాపింగ్కి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా మొత్తం ఫుల్ రష్తో ఉంది ఇక్కడ ఏరియా అయితే. చాలామంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చారు. చూడండి, మొత్తం ఈ హాల్ అంతా నిండిపోయింది. దీంట్లో చూడొచ్చు మీరంతా. ఈ మా కొడుకు ఎదురు దాంట్లోనే పని చేస్తారు. రాండి బాబు తీసుకుంది అని అంటే వచ్చిన, కాబట్టి అక్కడ నాకు వర్కౌట్ అవ్వలేదు, వెనక్కి తిరిగి రావడం అయితే జరిగింది. ఇంకా చైన్లు అలాంటివి ఉంటాయంట, అది వేరే దగ్గర పెట్టారు. ఈసారి వచ్చినప్పుడు చెబుతా, అక్కడికి రాండి అని చెప్పిండు. స్కీమ్స్ కూడా ఉన్నాయంట.